Hi friends, welcome to MVS Online Academy. మన అకాడమీలో పాలిటీ, జాగ్రఫీ, హిస్టరీకి సంబంధించినటువంటి క్లాసులు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ క్లాసులు అన్ని రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఉపయోగపడేటువంటి విధంగా రూపొందించడం జరిగింది. వీటితో పాటుగా లాస్ట్ వీక్ మనం స్టాటిక్ కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఒక సిరీస్ స్టార్ట్ చేసామండి. దానిలో భాగంగా లాస్ట్ వీక్ మనం వక్ఫ్ బిల్లు గురించి చెప్పడం జరిగింది. ఈరోజు బిమ్స్టెక్ గురించి చర్చిద్దామండి. బిమ్స్టెక్ అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. ఇది ఒక ప్రాంతీయ సహకార మండలి. రీసెంట్గా అంటే ఏప్రిల్ 3, 4 తేదీన థాయిలాండ్ క్యాపిటల్ అయినటువంటి బ్యాంకాక్లో బిమ్స్టెక్ యొక్క 6వ సదస్సు జరగటం జరిగింది. దానికి మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా అటెండ్ అయ్యారు. కాబట్టి ఈ వీక్ మనం బిమ్స్టెక్ గురించి చూద్దామండి. ఫస్ట్ కాంటెక్స్ట్ అనేటువంటిది, అసలు ఇది ఎందుకు వార్తల్లో ఉంది చెప్పాను ఆల్రెడీ మీకు. థాయిలాండ్లో జరిగిన 6వ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధానమంత్రి పాల్గొన్నారు. 3, 4 తేదీల 2 రోజుల్లో జరిగిందండి ఇది. అయితే మోదీ గారు 4వ తేదీన పాల్గొనడం జరిగింది. ఇది ఎలా ఆవిర్భవించింది? ఆరిజన్ అంటే దీని యొక్క ఆవిర్భావం అండి. ప్రాంతీయ సహకార ఉద్దేశంతో బిమ్స్టెక్ స్థాపించడం జరిగింది. ఇది ఏ డిక్లరేషన్ ద్వారా స్థాపించారని చూసినప్పుడు బ్యాంకాక్ డిక్లరేషన్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. 1997 జూన్ 6వ తేదీన బ్యాంకాక్ డిక్లరేషన్ ద్వారాగా బిమ్స్టెక్ అనేటువంటిది స్థాపించడం జరిగింది. స్థాపించినప్పుడు దీనిలో 4 దేశాలు ఉన్నాయండి. ఇప్పుడైతే 7 దేశాలు ఉన్నాయి. చూసుకుంటే సభ్య దేశాలు 7. ఈ 7 ఏంటివని చూస్తే దక్షిణాసియా ఖండం నుండి భారతదేశం, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, భూటాన్ ఈ 5 దేశాలు దక్షిణాసియా నుండి ఉన్నాయండి, అంటే సౌత్ ఏషియా. అలానే మయన్మార్, థాయిలాండ్ అనేటువంటివి ఆగ్నేయాసియా నుండి, ఆగ్నేయాసియా అంటే సౌత్ ఈస్ట్ ఏషియా అండి. సో ఇక్కడ మనం బిమ్స్టెక్ అనేటువంటి దాన్ని దక్షిణాసియాకి అలానే ఆగ్నేయాసియాకి వారధిగా పరిగణించవచ్చండి. వారధి అంటే it's a connectivity between South Asia and South East Asia. Next evolution అండి. ప్రారంభం చూసాము, ఇది ఏ విధంగా ఎవాల్వ్ అయింది, ఏ విధంగా ఒక ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్గా లేకుంటే ప్రాంతీయ సహకార మండలిగా రావడం జరిగిందని చూస్తే మనకి ప్రారంభంలో దాని సభ్య దేశాలు 4 అండి. India, Bangladesh, Sri Lanka, Thailand. Very very important అండి. బిమ్స్టెక్ అనేటువంటిది 4 సభ్య దేశాలతో 1997వ సంవత్సరంలో ఇది ప్రారంభం కావడం జరిగింది. అప్పుడు దీన్ని ఏమన్నారంటే బిస్ట్ అన్నారండి. BIST, BIST economic cooperation అంటే Bangladesh, India, Sri Lanka, Thailand economic cooperation. తరువాత డిసెంబర్ 1997లో అంటే సేమ్ ఇయర్ 6 నెలల తరువాత మయన్మార్ అంటే బర్మా అండి, మయన్మార్ కూడా బిమ్స్టెక్లో జాయిన్ కావడం జరిగింది. ఇక్కడ ఎప్పుడైతే మయన్మార్ జాయిన్ అయిందో దీన్ని ఏమని ఎలా పిలిచారంటే బిమ్స్ట్ ఎకనామిక్ కోఆపరేషన్ అని పిలవడం జరిగిందండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్, మయన్మార్ అనేటువంటిది బిమ్స్టెక్ యొక్క ఆరిజిన్ కంట్రీ కాదు. అంటే బిమ్స్టెక్ స్థాపించినటువంటి దేశాల్లో మయన్మార్ లేదండి, తర్వాత యాడ్ అవటం అనేటువంటి జరిగింది. నెక్స్ట్ ఇంకా 2004వ సంవత్సరంలో భూటాన్, నేపాల్ అనేటువంటివి రెండు కూడా జాయిన్ అయినాయి. ఆ విధంగా ఈ రెండు జాయిన్ అవటంతో ఫస్ట్ ఉన్నటువంటి 4 కంట్రీస్ అండి, తర్వాత మయన్మార్ అనేటువంటిది, తర్వాత నేపాల్, భూటాన్ అనేటువంటి రెండు, మొత్తం కలిపితే మనకి 7 దేశాలండి, 7 కంట్రీస్ అనేటువంటివి ఉన్నాయి. అప్పుడు దీన్ని బిమ్స్టెక్గా మార్చడం జరిగింది. Bay of Bengal initiative for multi sectoral technical and economic cooperation. చూద్దామండి ఇక్కడ మ్యాప్ అనేటువంటిది ఈ బిమ్స్టెక్ ఏంటని చూస్తే ఇది బే ఆఫ్ బెంగాల్ అండి, తెలుగులో బంగాళాఖాతం అంటారు. బంగాళాఖాతం తీర దేశాలతో ఏర్పడినటువంటి ప్రాంతీయ సహకార మండలే ఈ బిమ్స్టెక్ అనేటువంటిది. ఇక్కడ కంట్రీస్ చూడొచ్చు మీరు, థాయిలాండ్ అనేటువంటిది, మయన్మార్ అనేటువంటిది. అయితే భూటాన్, నేపాల్ అనేటువంటివి ఈ రెండు కూడా కోస్టల్ స్టేట్స్ కావండి. కానప్పటికీ కూడా వాటికి బిమ్స్టెక్లో సభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే ఈ రెండు దేశాలు నేపాల్ అండ్ భూటాన్ అనేటువంటివి రెండు దేశాలు కూడా తమ అంతర్జాతీయ వ్యాపారానికి ఈ బే ఆఫ్ బెంగాల్ ఒడ్డున్నటువంటి రేవు పట్టణాలు లైక్ విశాఖపట్నం కానివ్వండి, కలకత్తా కానివ్వండి, చెన్నై కానివ్వండి, ఇలాంటి రేవు పట్టణాలని ఇండియాలో అలానే బంగ్లాదేశ్లో కొన్ని రేవు పట్టణాన్ని ఇవి ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి వాటికి కూడా సభ్యత్వాన్ని ఇవ్వడం అనేటువంటి జరిగింది. అసలు ఈ బిమ్స్టెక్ ఎందుకింత ప్రాధాన్యత, ఇండియా ఎందుకింత ఇంపార్టెన్స్ ఇస్తుందని చూసినప్పుడు ఇక్కడ చూద్దామండి. ఇది అంతర్జాతీయ వాణిజ్యం జరిగేటువంటి రూట్ అండి. ఇలా వస్తుందండి. ఇలా వచ్చేస్తే ఇక్కడ వెయిట్ చేద్దామండి. ఇక్కడ ఉన్నటువంటిది ఇది మలక్కా స్ట్రైట్ అండి.
మలేషియాకి అలానే ఇండోనేషియాకి మధ్య ఉన్నటువంటిది సుమారుగా 500 కిలోమీటర్లు ఉంటుందండి మలక్కా స్ట్రైట్ అనేటువంటిది. దీన్ని తెలుగులో మలక్కా జలసంధి అంటారు. అంతర్జాతీయ నౌకలు అనేటువంటివి ఈ మలక్కా జలసంధి ద్వారానే ఇలా తూర్పు ప్రాంతానికి, ఇది తైవాన్ కానివ్వండి, ఫిలిప్పైన్స్ కానివ్వండి, జపాన్ కానీ, చైనా కానీ, ఇలా ఈ షిప్పులు అనేటువంటి వెళుతూ ఉంటాయండి. అయితే చైనా ఏం చేస్తుందయా అంటే ఈ మలక్కా స్ట్రైట్ మీద ఆధిపత్యాన్ని చలాయించాలని చూస్తుందండి. కారణం ఏంటండి, ఈ అంతర్జాతీయ వాణిజ్యాన్ని ఏదైతే హిందూ మహాసముద్రం బంగాళాఖాతం ద్వారా జరుగుతున్నటువంటి అంతర్జాతీయ వాణిజ్యాన్ని నియంత్రించడానికి చైనా ట్రై చేస్తూ ఉంది. అలా నియంత్రిస్తే ఇండియా కొంత ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటుందండి. దానికి కౌంటర్గానే, అంటే చైనాని కౌంటర్ చేయడానికి, అలానే మనల్ని మనం రక్షించుకోవడానికి, మన యొక్క నేషనల్ ఇంట్రెస్ట్ అనేటువంటి దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి సార్క్కి ఆల్టర్నేటివ్గా బిమ్స్టెక్ అనేటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క dream project. It is part of Indian foreign policy. Significance of BIMSTEC అండి. అసలు సిగ్నిఫికెంట్ ఎందుకు బిమ్స్టెక్ ఇంత ప్రాధాన్యత కలిగి ఉంది? ఇక్కడ రెండు రకాలైనటువంటి సిగ్నిఫికెన్స్లు ఉన్నాయండి. ఇది ప్రపంచంలో ఏ విధంగా ప్రాధాన్యత కలిగినటువంటిది, అలానే ఇండియాకి ఏ విధంగా ప్రాధాన్యత కలిగినటువంటిది అని చూస్తే ఇక్కడ ప్రపంచం మొత్తం జనాభాలో 22% జనాభా ఈ 7 దేశాల్లోనే నివసిస్తున్నాయండి. సుమారుగా 1.5 బిలియన్ పాపులేషన్ అనేటువంటిది ఇక్కడ నివసిస్తుంది. అలానే ప్రపంచ వాణిజ్యంలో 4వ వంతు వాణిజ్యం అనేటువంటిది బంగాళాఖాతం ద్వారా జరుగుతుంది. అలానే బిమ్స్టెక్ యొక్క సభ్య దేశాల జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనేటువంటిది దాదాపు 4 అమెరికన్ ట్రిలియన్ డాలర్లు అనేటువంటిది ఉన్నది. నెక్స్ట్, ఇది ఇండియాకి ఏ విధంగా ఇంపార్టెన్స్, ఇండియా ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తుందని చూసినప్పుడు ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి, మనకున్నటువంటి ఈశాన్య రాష్ట్రాలు అనేటువంటి చూస్తే 7 ఈశాన్య రాష్ట్రాలండి. సిక్కిం కాకుండా చూస్తే 7 ఈశాన్య రాష్ట్రాలు, సిక్కిం కలుపుకొని చూస్తే 8 ఈశాన్య రాష్ట్రాలు. నేను ఇక్కడ 7ని కన్సిడర్ చేస్తున్నానండి. 7 ఈశాన్య రాష్ట్రాలు అనేటువంటివి మెయిన్ ల్యాండ్ ఆఫ్ ఇండియాకు దూరంగా ఉండడం జరిగింది. అక్కడికి రీచ్ అవ్వడం అనేటువంటిది డిఫికల్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆల్టర్నేటివ్ రూట్గా మనకి దేన్ని తీసుకొచ్చారండి? బంగ్లాదేశ్ నుండి మయన్మారు, మయన్మార్ నుండి మిజోరాంకి వెళ్ళొచ్చండి. తర్వాత మీకు మ్యాప్లో చూపిస్తాను. సో ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధికి ఈ బిమ్స్టెక్ కంట్రీస్ అనేటువంటివి చాలా అవసరమవుతూ ఉన్నవి.
రెండవది నైబర్హుడ్ ఫస్ట్ ప్రాజెక్ట్ అండి, లేక నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ అనేటువంటిది. ఇది ఇండియన్ ఫారెన్ పాలసీలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కాన్సెప్ట్ అండి, నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ. ఏంటి నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ అని చూసినప్పుడు జనరల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేకుంటే మన దగ్గర ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎక్కువగా కూడా అటు అమెరికానో, ఇటు ఇంగ్లాండో, ఫ్రాన్సో, రష్యానో ఇలా వెస్ట్రన్ కంట్రీస్కే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేటువంటి వాళ్ళండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ మంది మన ప్రైమ్ మినిస్టర్లు కానీ మినిస్టర్లు కానీ ఈ వెస్ట్రన్ కంట్రీస్నే విజిట్ చేస్తూ ఉంటారండి. మన నైబర్స్ అనేటువంటి వాళ్ళు మన జనరల్గా నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. శ్రీలంక అండి నెగ్లెక్టెడ్ అండి, భూటాన్, నేపాల్ ఇవన్నీ కూడా నెగ్లెక్ట్ అయిపోయినాయండి, చిన్న చిన్న దేశాలు. కాబట్టి ఈ దేశాలు భారతదేశాన్ని ఎప్పుడూ నమ్మమండి. అంటే సబ్ కాంటినెంటల్ భారత ఉపఖండంలో భారత్ మీద మిగిలినటువంటి దేశాలకి మంచి నమ్మకం అనేటువంటిది లేదు. దాన్ని ఏమంటారంటే ట్రస్ట్ డెఫిషిట్. ఇండియాకి అలానే సబ్ కాంటినెంట్లో ఉన్నటువంటి మిగిలినటువంటి కంట్రీస్కి ఈ ట్రస్ట్ డెఫిషిట్ అనేటువంటిది ఉందండి. అవి ఎప్పుడూ కూడా సింహం పక్కన ఉన్నటువంటి చిట్టెలుకలానే ఫీల్ అయిపోయినాయండి. కాబట్టి ఆ భయాన్ని తొలగించడానికి మనము నైబర్స్కే ప్రాధాన్యతనివ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మోదీ గారు ప్రవేశపెట్టినటువంటిది ఇదండి, నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ అనేటువంటిది. రెండవది యాక్ట్ ఈస్ట్ పాలసీ అండి. ఇది యాక్చువల్గా పివి నరసింహారావు గారు 90స్లో, పివి నరసింహారావు గారు 1991 నుండి 96 వరకు ప్రైమ్ మినిస్టర్గా ఉంటారండి. ఆయన టైంలో లుక్ ఈస్ట్ పాలసీ అనేటువంటి దాన్ని తీసుకొస్తారండి. దాని కొనసాగింపుగా 2014 నుండి నరేంద్ర మోదీ గారు యాక్ట్ ఈస్ట్ పాలసీని తీసుకురావడం జరిగింది. అంటే తూర్పు దేశాలకు ప్రాధాన్యతనిస్తూ ఉన్నాము, మేము ఇప్పటి వరకు కూడా వెస్ట్రన్ కంట్రీస్ వైపే చూసాము, లేదు లేదు ఇక నుండి మేము తూర్పు దేశాలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నాము అంటూ చెప్పేటువంటిది యాక్ట్ ఈస్ట్ పాలసీ. ఈ రెండు కూడా సక్సెస్ కావాలి అంటే మనకి ఈ బిమ్స్టెక్ కంట్రీస్ అనేటువంటివి చాలా చాలా ఉపయోగపడుతూ ఉన్నవి. బంగాళాఖాతం చుట్టూ ఉన్న దేశాలలో China Belt and Road Initiative అనేటువంటి దాన్ని స్టార్ట్ చేసిందండి. ఇప్పటి వరకు మనం చూసాం బిమ్స్టెక్ అనేటువంటిది ప్రపంచంలో ఎందుకంత ప్రాధాన్యత సంతరించుకుంది, అలానే ఇండియాకి ఎందుకంత ఇంపార్టెంట్ అనేటువంటిది. అలానే ఇండియన్ కాంటెక్స్ట్లో చూసినప్పుడు ఇక్కడ మనం చైనా అనేటువంటిది బెల్ట్ అండ్ రోడ్ అనేటువంటి ఒక ప్రాజెక్టును ప్రపోజ్ చేసిందండి. ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం అనేటువంటిది ఇండియాని ఎన్సర్కిల్ చేయడం, ఇండియాని చుట్టువేయడం, ఇండియాని టార్గెట్ చేయడం. మరి దీన్ని మనం ఎదుర్కోవాలి అంటే దాని కౌంటర్గానే మనం బిమ్స్టెక్ని కన్సిడర్ చేయవచ్చును.
నెక్స్ట్ అండి, సార్క్ అనేటువంటిది. సార్క్ యొక్క full form South Asian Association for Regional Cooperation. SAARC అనేటువంటిది కూడా ప్రాంతీయ సహకార మండలి అండి. అయితే సార్క్ అంత సక్సెస్ఫుల్గా లేదండి. కారణం ఏంటయ్యా అంటే పాకిస్తాన్, ఇండియా అండి, ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి వివాదాలే ఈ సార్క్ యొక్క సక్సెస్కి చాలా అవరోధంగా ఉన్నాయండి. ఈరోజు సార్క్ మనం ఒక ఫెయిల్యూర్గా కన్సిడర్ చేయొచ్చండి. ఇది పెద్దగా సక్సెస్ అయినటువంటి ఫారెన్ పాలసీ అనేటువంటిది ఏమీ కాదు, లేక ఇది సక్సెస్ అయినటువంటి ప్రాంతీయ సహకార మండలి కాదు. కాబట్టి ఇండియా ఏం చేసిందంటే పాకిస్తాన్ కాకుండా మనం ఇంకొక ప్రాంతీయ సహకార మండలిని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో బిమ్స్టెక్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఎలా కన్సిడర్ చేయొచ్చు అంటే SAARC minus Pakistan is equal to BIMSTEC. Okay, next ఇప్పుడు మనం ఏం చూద్దామంటే ఈ స్లైడ్ లో మనకి ఇక్కడ ఈ belt and road initiative BRI అనేటువంటి దాన్ని చూద్దామండి. ఇక్కడ ఇండియా అండి, ఇది చైనా యొక్క ప్రాజెక్ట్. సో ఇక్కడ చూస్తే మనకి ఈ బ్లూ కలర్ లో ఉన్నటువంటి రూట్స్ అన్ని కూడా ల్యాండ్ రూట్స్ అండి. అలానే పింక్ కలర్ లో ఉన్నటువంటివన్నీ కూడా సీ రూట్స్ అనేటువంటివి. ఈ విధంగా చైనా ఒక కనెక్టివిటీ ప్రాజెక్టుని తీసుకురావడం జరిగింది. దాన్నే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటారు. దీని ప్రధాన ఉద్దేశాలు రెండండి. చైనాని వెస్ట్రన్ కంట్రీస్తో కనెక్ట్ చేయడం, అలానే చైనా యొక్క ప్రాబల్యం అనేటువంటిది ఆఫ్రికా మరియు వెస్ట్రన్ కంట్రీస్లో పెంచుకోవడం, మూడవది వచ్చేసిన తర్వాత ఇండియాని టార్గెట్ చేయడం. మరి వీటన్నింటి నుండి మన యొక్క నేషనల్ ఇంట్రెస్ట్ అనేటువంటిది మనం కాపాడుకోవాలి అంటే మనకి కౌంటర్గా ఒక రీజనల్ కోఆపరేషన్ అనేటువంటిది కావాలనేటువంటి ఉద్దేశంతో మనకి బిమ్స్టెక్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ అండి, ఇంపార్టెంట్ కనెక్టివిటీ ప్రాజెక్ట్స్. ఈ బిమ్స్టెక్ రిలేటెడ్గా ఉన్నటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి కనెక్టివిటీ ప్రాజెక్ట్స్ అండి, ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. నంబర్ 1 అండి, కళాదాన్ మల్టీ మోడల్ ప్రాజెక్ట్ అనేటువంటిది. ఇది ఇండియాని మయన్మార్ని లింక్ చేస్తూ ఉందండి. కళాదాన్ మల్టీ మోడల్ ప్రాజెక్ట్, ఇది చాలాసార్లు ఎగ్జామ్లు అడిగారండి మీకు. నెక్స్ట్ అండి, ఏషియన్ ట్రైలేటరల్ హైవే. ఇది మూడు దేశాలను కలుపుతుందండి, India, Thailand and Myanmar. Next BBIN corridor, ఇది కూడా ప్రీవియస్ క్వశ్చన్ అండి. BBIN motor vehicle agreement అనేటువంటిది బంగ్లాదేశ్, భూటాన్, ఇండియా అండ్ నేపాల్ అనేటువంటివి. ఈ మూడు కూడా బిమ్స్టెక్ దేశాల మధ్య ఉన్నటువంటి లేక మధ్య జరిగినటువంటి కనెక్టివిటీ ప్రాజెక్ట్స్ అనేటువంటివి. వీటిలో ఏవి కూడా కంప్లీట్ కాలేదండి, ఇంకా ఆల్మోస్ట్ BBIN అయితే అయిపోవచ్చింది, బట్ స్టిల్ ఇంకా కొంత పెండింగ్లో ఉన్నవండి ఇవి.
సో ఈ స్లైడ్లో చూద్దామండి మనకి ఇదండి Kaladan multi modal transit transport project అనేటువంటిది. కళాదాన్ మల్టీ మోడల్ చూడండి, ఇక్కడ మనకి ఇండియా నుండి కలకత్తా నుండి ఈ విధంగా బే ఆఫ్ బెంగాల్లో వస్తే ఇది సిత్వే పోర్ట్ అండి. మయన్మార్లో ఉంటున్నటువంటిది సిత్వే పోర్ట్ అండి. ఈ సిత్వే పోర్ట్ నుండి కళాదాన్ రివర్ అనేటువంటిది ఉంటుందండి. ఈ కళాదాన్ రివర్ ద్వారాగా పెలట్వా అనేటువంటి వరకు ఇంతవరకు కూడా మనం రివర్లో వెళ్ళొచ్చండి. అక్కడ నుండి రోడ్డు మార్గాన మనం ఎక్కడికి వెళ్ళొచ్చండి? ఇది ఈశాన్య భారతదేశం అండి. ఈశాన్య భారతదేశంలో మిజోరాం రాష్ట్రానికి చేరుకోవచ్చును. ఈ విధంగా ఈశాన్య రాష్ట్రాల యొక్క డెవలప్కి ఇక్కడ ఉన్నటువంటి మయన్మార్ కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, మిగిలినటువంటి దేశాల యొక్క సహకారం అనేటువంటిది చాలా అవసరము. ఇది Kaladan multi modal transit transport project అనేటువంటిది. ఇక రెండవది చూద్దామండి, Bangladesh Bhutan India Nepal project. ఇక్కడ చూడొచ్చు మీరు, బంగ్లాదేశ్, నెక్స్ట్ ఉన్నటువంటిది భూటాన్ నేపాల్ ఇండియా ప్రాజెక్టు, ఇది రోడ్డు ప్రాజెక్ట్ అండి. నెక్స్ట్ ట్రైలేటరల్ హైవే అనేటువంటిది ఇక్కడ కూడా ఉన్నటువంటిది. మూడు మీకు నేను సింబాలిక్ ఇవ్వడం జరిగింది, మీరు డీటెయిల్డ్గా చూసుకోవచ్చండి. నెక్స్ట్ ఈ బిమ్స్టెక్ యొక్క సచివాలయం లేక సెక్రటేరియట్ ఎక్కడుంటుందని చూస్తే ఇది 2014లో నిర్మించడం జరిగింది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఉందండి. దీనికి అయ్యేటువంటి ఖర్చులో సుమారుగా 1/3, మూడో వంతు అనేటువంటిది భారతదేశమే భరిస్తుంది. కారణం ఏంటయ్యా అంటే ఈ బిమ్స్టెక్ దేశాలన్నింటిలో కూడా భారత్ అనేటువంటిదే అతిపెద్ద దేశం. ప్రస్తుతం దీనికి భారతదేశానికి చెందినటువంటి సీనియర్ దౌత్యవేత్త ఇంద్రమణి పాండే ప్రస్తుతం ఈ ముఖ్యమైన సంస్థకు సెక్రటరీ జనరల్ గా ఉన్నారు. ఇది బిమ్స్టెక్ యొక్క సచివాలయం లేక సెక్రటేరియట్ ఎక్కడుందండి? ఢాకాలో ఉంది. ఎప్పుడు నిర్మించాడండి? 2014. ఏ కంట్రీ అండి మేజర్ రోల్ ప్లే చేస్తున్నటువంటిది? ఇండియా. నెక్స్ట్ సమావేశాలండి. ఇది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి సమావేశం అవ్వాలి? ఇవన్నీ చూసినప్పుడు మనం దాదాపు 28 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బిమ్స్టెక్ అనేటువంటిది మొత్తం ఇప్పటికీ 6 సార్లే సమావేశం అవ్వడం జరిగింది. చూడండి ఎలా ఉందో మరి, 28 years and only 6 sessions. అయితే ప్రపోజల్ ఏంటి? వాస్తవంగా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కూడా ఒక శిఖరాగ్ర సమావేశం నిర్వహించాలి అనేటువంటిది ప్రపోజల్, తీసుకున్న నిర్ణయం. కానీ అది అమలు జరగడం లేదండి. 28 సంవత్సరాలు అంటే దాదాపు 30 సంవత్సరాలలో కనీసం 6 సెషన్ జరిగినటువంటిది. అంటే యావరేజ్గా మనం చూసుకున్నప్పుడు 5 సంవత్సరాలకు ఒక సెషన్ అనేటువంటిది జరుగుతూ ఉంది.
ఇది దీని యొక్క ఫెయిల్యూర్ అండి, డ్రాబ్యాక్ అనేటువంటిది. ఇక్కడ చూద్దామండి, first summit was held in Bangkok, very important because this time కూడా సిక్స్త్ సెషన్ కూడా బ్యాంకాక్లోనే జరిగిందండి. అలానే ఫస్ట్ సెషన్ కూడా బ్యాంకాక్, థాయిలాండ్ క్యాపిటల్ బ్యాంకాక్లోనే జరగడం జరిగింది. ఎప్పుడు జరిగిందండి ఫస్ట్ సెషన్? 2004. బిమ్స్టెక్ ఎప్పుడు స్టార్ట్ అయిందండి? 1997. అంటే బిమ్స్టెక్ స్టార్ట్ అయినటువంటి 8 సంవత్సరాలకు కానీ దీని యొక్క ఫస్ట్ సమావేశం జరగలేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చండి. సెకండ్ది న్యూఢిల్లీ. అలానే ఇలా నేను వరుసగా ఇచ్చానండి, ఇవన్నీ కూడా మీరు చూసుకో. సెకండ్ న్యూఢిల్లీ, థర్డ్ది వచ్చేసి మయన్మార్, ఫోర్త్ది వచ్చేసి నేపాల్, ఫిఫ్త్ది వచ్చేసి శ్రీలంక, సిక్స్త్ వచ్చేసి కొలంబో అనేటువంటిది, సారీ సిక్స్త్ వచ్చేసి బ్యాంకాక్ అనేటువంటిది రావడం జరిగింది. ఇవి సమావేశాల గురించి. ఇంకా నెక్స్ట్ చూస్తే ఆ సమావేశాలతో పాటుగా ప్రతి సంవత్సరం విదేశాంగ మంత్రుల స్థాయి సమావేశాలు జరుగుతూ ఉంటాయి. వాటితో పాటు సీనియర్ అధికారులు అనేటువంటి వారు కూడా సమావేశం అవుతూ ఉంటారు. అలానే ప్రతి నెల కూడా ఢాకాలో వర్కింగ్ గ్రూప్ సమావేశాలు అనేటువంటివి జరుగుతూ ఉంటవి. నెక్స్ట్ అధ్యక్ష పదవి అండి. ఈ బిమ్స్టెక్ అధ్యక్ష పదవి కాలం అనేటువంటిది లేక ఈ పదవి అనేటువంటిది ప్రతి 2 సంవత్సరాలకి, ఇక్కడ ఇచ్చానండి నేను, ప్రతి 2 సంవత్సరాలకి రొటేషన్ విధానంలో సభ్య దేశాల మధ్య రొటేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇప్పటి వరకు భారతదేశం 2 సార్లు అండి, బంగ్లాదేశ్ 2 సార్లు, శ్రీలంక 2 సార్లు, మయన్మార్ 2 సార్లు, నేపాల్ ఒకసారి, థాయిలాండ్ ఒకసారి అధ్యక్ష పదవిని చేపట్టడం అనేటువంటిది జరిగింది. ఓకే, ఇది ఇప్పటి వరకు అధ్యక్ష పదవి గురించి ఉన్నటువంటి సమాచారం. ఓకేనండి, ఇప్పటి వరకు కూడా బిమ్స్టెక్ గురించి పూర్తి వివరాలు అనేటువంటివి చూసాము. ఎప్పుడు స్థాపించబడింది, దాని యొక్క ప్రాధాన్యత ఏంటి అనేటువంటివి చూసాము. ఇక మనం చూడబోయేటువంటిది బిమ్స్టెక్ ఉన్నటువంటి సమస్యలు ఏంటివి, లేకుంటే ఛాలెంజెస్ లేక సెట్ బ్యాక్స్ అనేటువంటివి ఏంటివని చూసినప్పుడు మొదటిదండి, నేను ఇక్కడ కొన్ని ఇవ్వడం జరిగింది. వాటిలో మొదటిది ఇన్కన్సిస్టెన్సీ ఇన్ మీటింగ్స్. ఆల్రెడీ నేను చెప్పానండి, మనకి ఇప్పటి వరకు ఎన్ని మీటింగ్ జరిగినాయండి? 28 సంవత్సరాల్లో కేవలం 6 మీటింగ్లు అనేటువంటివి మాత్రమే జరిగినటువంటివి. అంటే రెగ్యులర్గా సమావేశం అవడం లేదు. దాని అర్థం ఏంటండి? ఈ సభ్య దేశాలు అనేటువంటివి ఈ గ్రూప్కి అంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు. రెండవది సభ్య దేశాల యొక్క నిర్లక్ష్యం, నెగ్లెక్ట్ బై మెంబర్ స్టేట్స్ అనేటువంటివి. ప్రధానంగా ఇండియాని చూడాలండి ఇక్కడ మనం. ఇండియా అనేటువంటిది సార్క్ స్థాపించడంలో ఇండియా ప్రధానమైనటువంటి దేశం అండి. కానీ సార్క్ అనేటువంటిది ఫెయిల్ అయిపోయింది. దేని వలనండి? పాకిస్తాన్ ఇండియా సమస్య వలన. అయితే దానికి ఆల్టర్నేటివ్గా ఇండియా ఏం స్టార్ట్ చేసిందండి? బిమ్స్టెక్ అనేటువంటిది. కానీ ఇండియా కూడా చాలా సందర్భాల్లో బిమ్స్టెక్ అంత ప్రాధాన్యత ఇవ్వడం లేదండి.
అది ఒక కారణం. రెండవ కారణం వచ్చేసిన తర్వాత థాయిలాండ్ మయన్మార్ మధ్య ఉన్నటువంటి బౌండరీ ఇష్యూస్ ఉన్నాయండి. ఈ రెండు దేశాలకు కూడా బార్డర్ డిస్ప్యూట్స్ అనేటువంటివి ఉన్నాయి. అది ఒక ప్రాబ్లం అండి. మూడవది వచ్చేసిన తర్వాత ఏంటంటే ఈ థాయిలాండ్ అండ్ మయన్మార్ అనేటువంటివి రెండు దేశాలు బిమ్స్టెక్ తో పాటుగా ఏషియాన్ గ్రూప్ లో కూడా మెంబర్ కంట్రీస్ అండి. ఇవి ఏషియాన్ అనేటువంటిది కూడా మరొక ప్రాంతీయ సహకార మండలి. దీని యొక్క పూర్తి అబ్రివేషన్ వచ్చేసిన తర్వాత Association of South East Asian Nations. Association of South East Asian Nations. It is one of the most prominent regional group in the world, very successful regional group in the world. దీనిలో 10 దేశాలు ఉంటాయండి. మీకు కావాలని మీరు ఎప్పుడైనా కానీ నాకు ఒక రిక్వెస్ట్ కానీ పెడితే నేను ఏషియాన్ మీద కూడా ఒక వీడియో చేసి పంపడం జరుగుతుంది. ఈ ఏషియాన్ యొక్క మెంబర్స్ 10 దేశాలండి. ఆ 10 దేశాలు ఏమున్నాయి మనకి? థాయిలాండ్ అనేటువంటివి, మయన్మార్ అనేటువంటివి రెండు కూడా ఉన్నాయి. ఈ రెండు దేశాలు ఏం చేస్తున్నాయండి? బిమ్స్టెక్ కన్నా ఏషియానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇది మరొక సెట్ బ్యాక్ అండి. నెక్స్ట్ ఉన్నటువంటిది సభ్య దేశాల మధ్య ద్వైపాక్షిక సమస్యలు, bilateral issues between member states. చెప్పానండి మీకు, మయన్మార్లో రోక్ని అనేటువంటి రాష్ట్రంలో రోహింగ్యా శరణార్థుల సమస్య ఉందండి. మీరు వినుంటారు పేపర్లో ఆర్ న్యూస్లో. ఈ రోహింగ్యాస్ అనేటువంటి వారు మయన్మార్లో ఉండేటువంటి ముస్లిం మైనారిటీ ప్రజలండి. మయన్మార్ అనేటువంటిది బేసిక్గా బుద్ధిస్ట్ కంట్రీ. ఈ మయన్మార్ కంట్రీ వీళ్ళని ఏం చేసిందంటే దేశం నుండి తరిమి వేయడం జరిగింది ఈ రోహింగ్యాస్ అనేటువంటి వారిని. వీరు ఎక్కువ మంది బంగ్లాదేశ్లోకి సెటిల్ అవుతున్నారండి. అలానే కొంతమంది ఇండియాకు కూడా రావడం జరుగుతుంది. బంగ్లాదేశ్ ఏమంటుంది, ఈ రోహింగ్యాస్ వలన మా దేశంలో జనాభా పెరిగిపోతాం, మాకు సమస్యలు వస్తున్నాయి, టెక్నికల్ మీన్స్ ఈ టెర్రరిస్టులు కూడా, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కూడా పెరిగిపోతూ ఉన్నాయి అనేటువంటి సమస్యలు అనేటువంటి బంగ్లాదేశ్ చెప్తుందండి. అదొక ప్రాబ్లం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసిందని చెప్పాను ఆల్రెడీ మీకు నేను, మయన్మార్ థాయిలాండ్ మధ్య ఉన్నటువంటి సరిహద్దు వివాదం అనేటువంటిది. మరొక విషయం ఏంటయా అంటే బంగ్లాదేశ్, చైనా, ఇండియా, మయన్మార్ అనేటువంటివి ఈ 4 దేశాలు కలిసి మరొక గ్రూప్ అనేటువంటి దాన్ని ఫామ్ చేసుకోవడం జరిగిందండి. దీని వలన కూడా బిమ్స్టెక్ యొక్క ప్రాధాన్యత తగ్గుతుంది అని మనం చెప్పుకోవచ్చండి. నెక్స్ట్ ఇంతవరకు బాగుందండి. మరి వే ఫార్వర్డ్ అనేటువంటిది ఏంటి, మరి ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి ఈ బిమ్స్టెక్ అనేటువంటి దాన్ని చూసినప్పుడు మనం బహుపాక్షిక చర్చలు అంటే మల్టీలేటరల్ డిస్కషన్స్ అండి. దేశీయ మరియు భౌగోళిక రాజకీయ కారకాల సంక్లిష్టతను, రోహింగ్యా సంక్షోభాన్ని ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు చూద్దామండి. ఇక్కడ రోహింగ్యా ఇష్యూ. కాబట్టి ఈ రోహింగ్యా సమస్యను పరిష్కరించడానికి ఏం చేయాలండి? ఇండియా, మయన్మార్, అలానే బంగ్లాదేశ్ ఈ మూడు కూడా కూర్చొని చర్చించుకుంటే పరిష్కారం అవుతుందండి. అలానే సరిహద్దు వివాదాలు కూడా చర్చించుకుంటే పరిష్కారం కావడం జరుగుతుంది. వాటితో పాటు ఇండియాకి శ్రీలంకకి మధ్య ఉన్నటువంటి బార్డర్ డిస్ప్యూట్ ఉందండి. మన ఇండియన్ ఓషన్లో ఈ బార్డర్ డిస్ప్యూట్ అనేటువంటిది ఉన్నది మనకి. అలానే కొన్ని కొన్ని విషయాలు నేపాల్, శ్రీలంక మొదలైనటువంటి దేశాల్లో మనకి ఏముందండి, రాజకీయ అస్థిరత అనేటువంటిది ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దామండి, బంగ్లాదేశ్ ఇప్పుడు ఎలా ఉందండి? షేక్ హసీనా గారు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు బంగ్లాదేశ్ అంతా కూడా రాజకీయంగా అనిశ్చితి ఫేస్ చేస్తుందండి. నెక్స్ట్ మయన్మార్ తీసుకుందామండి. మయన్మార్ అనేటువంటిది సుమారుగా 4 సంవత్సరాల నుండి కూడా అక్కడ సైనిక పాలనలో ఉందండి. నెక్స్ట్ నేపాల్ అనేటువంటిది కూడా రీసెంట్ గా చూస్తే మళ్ళా రాచరికాన్ని పునరుద్ధరించాలి అని నేపాల్లో అంటూ ఉన్నారండి. శ్రీలంక చూస్తే మొన్నటి వరకు కూడా శ్రీలంకలో అంతర్యుద్ధం రావడం అనేటువంటిది జరిగింది. ఈ విధంగా చూసినప్పుడు భారతదేశం చుట్టూతో ఉన్నటువంటి ఈ దేశాలు లేక ఉపఖండంలో ఉన్నటువంటి దేశాలలో ఏదో ఒక సమస్య అనేటువంటిది ఉన్నదండి. వాటన్నింటిని కూడా చర్చల ద్వారాగా శాంతియుతంగా పరిష్కరించుకుంటే ఈ గ్రూప్ అనేటువంటిది సక్సెస్ కావడం జరుగుతూ ఉంటుంది. దీనికి ఇండియా ఏం చేయాలండి? India should play the role of torch bearer. India అనేటువంటిది వీళ్ళకి మార్గదర్శిగా వ్యవహరించాలి. అలానే కనెక్టివిటీ కూడా పెంచాలండి. ఆల్రెడీ మనం 3 ప్రాజెక్ట్స్ చూసామండి. ఈ మన కలాదాన్ మల్టీ మోడల్ ప్రాజెక్ట్ అనేటువంటిది, అలానే రోడ్ వేస్ అనేటువంటిది, BBIN corridor. ఎప్పుడైతే ఈ కనెక్టివిటీ పెరుగుతుందో పీపుల్ టు పీపుల్ కాంటాక్ట్ అనేటువంటిది పెరుగుతుందండి. దాని ద్వారాగా దేశాల మధ్య స్ట్రాంగ్ బాండేజ్ అనేటువంటిది ఏర్పడి ఇండో పసిఫిక్ రీజన్ అనేటువంటిది, ఇండియన్ ఓషన్ అలానే పసిఫిక్ మహాసముద్రం, ఈ ప్రాంతాలు అనేటువంటివి ఈరోజు జియో పాలిటిక్స్ లో చాలా ఇంపార్టెంట్ డైమెన్షన్స్ ప్లే చేస్తున్నాయండి. లేక ఈరోజు జియో పాలిటిక్స్ అనేటువంటివన్నీ కూడా ఇండో పసిఫిక్ రీజన్ మీద ఫోకస్ చేయడం జరిగింది. అంటే Indian Ocean and Pacific Ocean ఈ రెండు ఓషన్లు కలిసినటువంటి ప్రాంతం ఈరోజు ప్రపంచ రాజకీయాలకి హాట్ కేక్ లా కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానమైనటువంటి కంట్రీస్ ఏంటివయా అంటే చైనా అండ్ ఇండియా. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు, అవన్నీ కూడా మనం ఇక్కడ చూసుకోవడం అంటే వివరించి చర్చించుకోవడం అనేటువంటిది జరిగింది.